Hi friends, ఈ రోజు నేను చెప్పబోయే దేశం ఎలాంటిదంటే ఈ దేశంలో మనుషుల కంటే జంతువులు పది రెట్లు ఎక్కువగా ఉంటాయి. chengis khan గురించి వినే ఉంటారు. అతను ఈ దేశానికి చెందినవాడే. ఇంకా ఈ దేశం ప్రపంచానికి ఐస్ క్రీమ్ ని పరిచయం చేసింది. ఈ దేశం యొక్క స్టాక్ ఎక్స్చేంజ్ ఒక సినిమా హాల్లో నడుస్తుంది. ఈ దేశంలో ఎడారి దగ్గర నుంచి స్నోఫాల్ దాకా అన్ని కనబడతాయి. ఇక్కడి ప్రజలు ఇప్పటికీ సంచార జీవితాన్ని గడపడానికి ఇష్టపడతారు. ఆ దేశం మరేదో కాదు, మంగోలియా. ఎస్ ఫ్రెండ్స్, ఈ రోజు మీకు నేను మంగోలియా గురించి అమేజింగ్ అండ్ interestingfacts చెప్పబోతున్నాను. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మర్చిపోకుండా షేర్ చేయండి. మంగోలియా ఒక ల్యాండ్ లాక్డ్ కంట్రీ. ఈ దేశం చుట్టూ భూమితో నిండి ఉంది. ఇది తూర్పు ఆసియాలో ఉంది. దీనికి సరిహద్దులుగా రష్యా, చైనా, కజకిస్తాన్ దేశాలు ఉన్నాయి. ఈ దేశంలో జనాభా కేవలం ముప్పై మూడు లక్షల మంది మాత్రమే. అత్యధిక జనాభా కలిగిన దేశాల జాబితాలో నూట ముప్పై ఆరో స్థానంలో ఉంది. మంగోలియా రాజధాని the world coldest capital city అని అంటారు. ఉలాన్ బాటర్ మంగోలియా రాజధాని. ఈ దేశంలోనే అతిపెద్ద నగరం. రాజధాని ఉలాన్ బాటర్ అంటే రెడ్ హీరో అని అర్థం. ఇది ఉత్తర మధ్య భాగంలో తువాల్ నది ద్వారా ఏర్పడిన లోయలో సముద్ర మట్టానికి పదమూడు వందల మీటర్ల ఎత్తులో ఉంది. మంగోలియా జనాభాలో దాదాపు సగం మంది ఈ నగరంలో మరియు చుట్టుపక్కల నివసిస్తున్నారు. ఇది ప్రపంచంలోనే అతి శీతల రాజధానిగా గుర్తింపు పొందింది. మంగోలియాలో మొదటి హోటల్ ఈ దేశం రాజధాని ఉలాన్ బాటర్ పేరు మీద నిర్మించారు. ఇది పంతొమ్మిది వందల అరవై ఒకటిలో తెరవబడింది. వేడి మరియు చల్లగా ప్రవహించే నీటిని కలిగి ఉన్న మొదటి ప్రజాభవనం కూడా ఇదే. మంగోలియా గతంలో ప్రపంచంలోనే అతిపెద్ద దేశంగా ఉంది. అవును, chengis khan పాలనలో మంగోల్ సామ్రాజ్యం ప్రపంచం చూసిన అతిపెద్ద ఏకైక సామ్రాజ్యం. శక్తివంతమైన మంగోల్ సామ్రాజ్యం ఈ దేశంలోనే ఉద్భవించింది. అతని మరణం తర్వాత ఇది ప్రపంచంలోనే అతిపెద్ద సామ్రాజ్యంగా మారింది. అతను ఈశాన్య ఆసియాలోని వివిధ సంచార తెగలను ఒక సామ్రాజ్యం కింద ఏకం చేసి ఆ తరువాత పొరుగు దేశాలను ఆక్రమించి స్వాధీనం చేసుకున్నాడు. దాంతో యూరేషియాలో ఎక్కువ భాగం మంగోల్ సామ్రాజ్యం ఆధీనంలోకి వచ్చింది. మంగోల్ సైన్యం ప్రవేశించిన ప్రతి చోట వేలాది మంది అమాయక పౌరులు మరణించారు. అందువల్ల chengis khan తరచుగా ప్రపంచంలోని అత్యంత క్రూరమైన మరియు మారణ హోమ పాలకుల్లో ఒకరిగా ప్రపంచానికి గుర్తుకు వస్తారు. కొన్ని వేల మంది ఆడవాళ్ళని తను తన సైన్యంతో కలిసి అనుభవించాడు. తన జాతిని విస్తరింపజేశాడు. కొన్ని వేల మందికి కడుపు చేసి కొన్ని వేలల్లో పిల్లల్ని కన్నా most biological father in the world Genghis Khan.
chengis khan ఒక్క పేరు మీద ఎన్నో అభిప్రాయాలు. కొంతమంది హీరో అంటారు, కొంతమంది క్రూరుడు అంటారు. ఇంతకీ ఎవరి chengis khan? తండాలో పుట్టిన నాయకుడు ప్రపంచాన్ని ఎలా జయించాడు? chengis khan పేరు చెప్తే రక్తంతో తడిసిన చరిత్ర పేజీలు కళ్ళ ముందు కదులుతాయి. భూమిని పాలించిన గొప్ప చక్రవర్తులు ఎందరో చరిత్ర పుటల్లో తమ గుర్తులను వదిలి వెళ్లారు. వారిలో నిరంతర యుద్ధాల ద్వారా ప్రపంచ దేశాలని ఆక్రమించి చక్రవర్తులైన వారిలో Alexander, Caesar, Genghis Khan. Alexander, Caesar ఇద్దరు ఐరోపా దేశాల నుంచి బయలుదేరి ఆసియా దేశాలపై రాగా, chengis khan ఆసియా నుంచి బయలుదేరి ప్రపంచ దేశాలను ఆక్రమించాడు. అలెగ్జాండర్, సీజర్ ఇద్దరు నగర జీవితాల నుంచి వచ్చిన వారైతే, chengis khan తన తండా జీవితాల నుంచి వచ్చి చివరి వరకు అందులోనే బ్రతికినవాడు. chengis khan అంటే ముస్లిం పేరులా వినిపించినా నిజానికి అది మంగోల్ పేరు. chengis khan షామనిజం మతానికి చెందినవాడు. chengis khan అసలు పేరే కాదు, ఓ బిరుదు. ఇప్పటి మనకు తెలిసిన రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యానికి ముందు పన్నెండు కోట్ల చదరపు మైళ్ళ భూమిని యుద్ధాల ద్వారా గెలిచిన ఒకే ఒక యోధుడు chengis khan. chengis khan హీరోనా విలనా అనే ప్రశ్న ఇప్పటికీ ప్రపంచాన్ని వెంటాడుతూనే ఉంటుంది. నెహ్రూ వంటి వారు chengis khan తన ఆదర్శ వీరుడు అంటూ చెప్పుకొచ్చారు. కేవలం నూట ఇరవై మూడు గుడిసెలు డేరాలు ఉన్న ఒక బంజారీ తండా నాయకుడు ప్రపంచంలో ముప్పాతిక వంతు వరకు జయించి మూడు శతాబ్దాల పాటు సువర్ణ యుగాన్ని అనుభవించిన ఒక సామ్రాజ్యాన్ని స్థాపించాడు అంటే అది సైనిక శక్తి వల్లే సాధ్యమైంది. చైనా సముద్రం నుండి ఇప్పటి యుక్రెయిన్ దేశం దాకా తన సైన్యాన్ని నడిపించిన మంగోల్ మహావీరుడు chengis khan. మంగోల్ వంశాన్ని ప్రపంచమంతా పాకించిన మొదటి చక్రవర్తి ఊరు పేరు లేని ఒక చిన్న మంగోల్ తెగ నాయకుడిగా పుట్టి పదకొండవ శతాబ్దంలో ప్రపంచాన్ని గడగడలాడించిన తిరుగులేని సైన్య నిర్మాణ దక్షుడు, చతుర్యోధిపాయలను నేర్పుగా ప్రయోగించిన మహానాయకుడు chengis khan. మంగోలియా గుర్రపు సంస్కృతికి ప్రసిద్ధి చెందింది. మంగోలియన్లు రోజువారీ జీవితంలో గుర్రాలు ప్రధాన పాత్ర పోషిస్తాయి. ఇక్కడ గుర్రాలు దేశ సంస్కృతికి ప్రతీకగా భావిస్తారు. గుర్రాలు లేని మంగోలియాని రెక్కలు లేని పక్షి లాంటిదని అంటారు. ఈ దేశంలో రెండు మిలియన్లకు పైగా గుర్రాలు ఇక్కడ కనిపిస్తాయి. గుర్రాలను ఆరు బయట వదులుతారు. మంగోలియాలో హార్స్ రేసింగ్ కూడా ఒక ప్రముఖ క్రీడ. ఈ దేశం గుర్రాలు చాలా వేగంగా పరిగెడతాయి. అందుకే ఈ దేశం నుంచి రేసింగ్ హార్స్ బయటి దేశాలకి ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటాయి. మంగోలియా భాష ఈ దేశం యొక్క అధికారిక భాషగా ఉంది. మంగోలియా భాష తొంభై ఐదు శాతం ప్రజల్లో వాడుక భాషగా ఉంది. ఈ దేశం కరెన్సీని మంగోలియన్ తుగ్రిక్ అని అంటారు. మన ఒక ఇండియన్ రూపీ వాళ్ళకి ముప్పై ఎనిమిది తుగ్రిక్లతో సమానం. మంగోలియాలో అత్యధికులు బౌద్ధ మతాన్ని ఆచరిస్తున్నారు. మంగోలియాను the land of the blue sky అని పిలుస్తారు. మంగోలియాలో ఆకాశం సంవత్సరంలో మూడింట రెండు వంతుల వరకు మేఘాలు లేకుండా ఉంటుంది. అందువలన చాలా రోజుల్లో దేశంలోని విశాలమైన ప్రాంతంలో నీలి ఆకాశం కనిపిస్తుంది. అందువల్ల మంగోలియా తరచుగా ల్యాండ్ ఆఫ్ the blue స్కైగా పిలువబడుతుంది. అంతరించిపోతున్న టూ హంప్ ఒంటె బ్యాక్టీరియన్ ఒంటె మంగోలియాకు చెందినది. మంగోలియాకు చెందినది ఈ ఒంటె. దాని వెనుక రెండు హంపులకు ప్రసిద్ధి చెందింది. అది ఎత్తైన ప్రదేశాలు, చలి మరియు కరువుకు అధిక సహనాన్ని కలిగి ఉంటుంది. అందుకే దీన్ని ప్రయాణాలకు కూడా ఎక్కువగా ఉపయోగిస్తారు.
ఐరాగ్ మంగోలియా యొక్క ట్రెడిషనల్ నేషనల్ డ్రింక్. దీన్ని పులయబెట్టిన గుర్రపాలతో చేస్తారు. మంగోలులు ఐరాగ్ తాగడానికి బాగా ఇష్టపడతారు. మంగోలియన్ ప్రజలు అతిథి సంస్కృతి చాలా బలంగా ఉంటుంది. ఈ దేశంలోని సంచార జాతులు తరచుగా తమ అతిథులకు ఈ ఐరాగ్ బౌల్తో స్వాగతం పలుకుతారు. దీన్ని తిరస్కరించడం అగౌరవంగా పరిగణించబడుతుంది. అక్కడ తప్పనిసరిగా ఒక సిప్ అయినా తీసుకోవాలి. మంగోలియాలో నాదం ఫెస్టివల్ చాలా పాపులర్. ఇది ఒక స్పోర్ట్ ఈవెంట్. ఇది స్థానికంగా త్రీ గేమ్స్ ఆఫ్ మెన్ అని కూడా పిలువబడుతుంది. అవి ఆర్చరీ, హార్స్ రేసింగ్ మరియు మంగోలియన్ రెజ్లింగ్. సాంప్రదాయకంగా పురుషులు మాత్రమే ఈ ఆటల్లో పాల్గొన్నప్పటికీ ప్రస్తుతం మహిళలు కూడా ఈ గుర్ర పందెంలో మరియు విలువిద్యలో పాల్గొంటున్నారు. ఈ నాదం ఫెస్టివల్ దేశవ్యాప్తంగా మిడ్ సమ్మర్లో జరుగుతుంది. సంచార జాతులు ఇప్పటికీ మంగోలియాలో నివసిస్తున్నారు. మంగోలియాలోని ఉలాన్ బ్యాటర్ నగరం వెలుపల కొన్ని గడ్డి మైదానాలు ఉన్నాయి. మంగోలియా జనాభాలో దాదాపు సగం మంది రాజధాని నగరంలో మరియు దాని చుట్టూ కొన్ని చెల్లాచెదురైన గ్రామాల్లో నివసిస్తుండగా మిగిలిన జనాభా వందల సంవత్సరాల క్రితం వారి పూర్వీకుల కంటే చాలా భిన్నంగా ఉండే సంచార జీవన విధానాన్ని గడుపుతున్నారు. మంగోలియా సంచార జాతులు తమ కుటుంబాలు మరియు పశువులతో యాక్స్ మరియు గుడారాల్లో నివసిస్తున్నారు. వారు తమ పశువుల కోసం కొత్త పచ్చిక బయళ్లను కనుగొనడానికి లేదా తీవ్రమైన వాతావరణ పరిస్థితుల నుండి తమను తాము రక్షించుకోవడానికి మాత్రమే బయటికి కదులుతారు. మంగోలియా ప్రపంచంలోనే రెండో అతిపెద్ద భూభాగం. మంగోలియా ప్రపంచంలోనే అతిపెద్ద రెజ్లింగ్ పోటీగా గిన్నిస్ రికార్డును సొంతం చేసుకుంది. ఇది రెండు వేల పదకొండులో జరిగిన మంగోలియన్ నేషనల్ రెజ్లింగ్ మ్యాచ్లో ఈ ఘనత సాధించింది. chengis khan నిరక్షరాస్యుడు అయినప్పటికీ అతను పదకొండవ శతాబ్ద ప్రారంభంలో మంగోలియాకు మొదటి రచనా విధానాన్ని ప్రవేశపెట్టాడు. అతను ఈ స్క్రిప్ట్ను ఉయిగర్ల లిపి నుండి తీసుకున్నాడు. ఈ స్క్రిప్ట్ ఎడమ నుండి కుడికి నిలువుగా వ్రాయబడింది. మంగోలియా ప్రపంచంలో ఎనిమిదవ అతిపెద్ద దేశంగా ఉంది. మంగోల్ అంటే ధైర్యవంతుడు అని అర్థం. ఈ దేశంలో సంవత్సరంలో అతిపెద్ద సెలవు దినాల్లో ఒకటి ఈ నాదం ఫెస్టివల్కే ఇస్తారు. అలాగే మంగోలియాలో సెకండ్ లార్జెస్ట్ హాలిడే న్యూ ఇయర్కి ఇస్తారు. ఫ్రెండ్స్, ఈ దేశంలో మహిళ ఐదుగురు లేదా అంతకంటే ఎక్కువ బిడ్డలకు జన్మనిస్తే ఆయా మహిళను చాలా గౌరవంగా చూసుకుంటారు. ఆమెను హానర్డ్ మదర్ అని ఎంతో మర్యాదగా పిలుచుకుంటారు. ఫ్రెండ్స్, మంగోలియా గురించి సరదా వాస్తవం ఏమిటంటే ఈ దేశంలో అంతా హిమేష్ రేష్మియాలే ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ సింగర్స్ అంతా గొంతుతో పాటు ఎక్కువగా ముక్కుతో పాడే వాళ్ళే ఉన్నారు. ఇక్కడ ముక్కుతో పాటలు పాడటం ఒక సంప్రదాయం. మంగోలియన్ గుర్రపు సైనికులు మొదట ఐస్ క్రీమ్ కనుగొన్నట్లు ఒక సిద్ధాంతం ఉంది. మంగోలియా ఐస్ క్రీమ్కి చాలా క్రేజ్. ఇక్కడి ప్రజలు వింటర్ సీజన్లో, అది కూడా మంచు బాగా పడుతున్నప్పుడు ఐస్ క్రీమ్ని కొంటారు.
ఎంత ఎక్కువగా మంచు పడితే అంత ఎక్కువ ఐస్ క్రీమ్ని తింటారు. ప్రపంచంలోని స్నో లియోపర్డ్ పాపులేషన్ మూడింట ఒక వంతు మంగోలియాలోనే ఉన్నాయి. మన దేశంలో ముంబై స్టాక్ ఎక్స్చేంజ్ టైప్లో మంగోలియాలో కూడా ఒక స్టాక్ ఎక్స్చేంజ్ ఉంది. కానీ ఇది ప్రపంచంలోనే చిన్న స్టాక్ ఎక్స్చేంజ్లో ఒకటి. దీన్ని చిన్న సినిమా థియేటర్లో రన్ చేస్తారు. ఈ దేశంలో చూడవలసిన ప్రదేశాలు ఏమిటంటే Ulan Bator, Gobi desert, Roorkee Tergi national park, Mongolia national మ్యూజియంలు తప్పకుండా చూడవలసిన ప్రదేశాలు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఛానల్ నుంచి మరిన్ని అప్డేట్స్ పొందడానికి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.